ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో వాలంటరీ వ్యవస్థ పరిస్థితి ఏంది, వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తున్నారా, వాళ్ళకు జీతాలు పెంచుతామని ఎలక్షన్స్ ముందు చెప్పారు కదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ఆ ప్రశ్నకు సమాధానంగా మంత్రి డోలా బాల వీరాంజనేయులు గారు సమాధానం చెప్తూ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కొనసాగటం లేదు, కాబట్టి వాళ్ళకు జీతాలు కూడా పెంచే అవకాశం లేదని ఆయన ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆన్సర్ అయిన తర్వాత మండలిలో ఉన్నటువంటి వైసీపీ సభ్యులే కాదు, కూటమి సభ్యులు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మీరు వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని, వాలంటీర్లకు అప్పుడు ఇస్తున్నటువంటి జీతం కాకుండా 10,000 రూపాయల జీతం పెంచుతామని కరెక్ట్గా 5 నెలల కిందట చెప్పడం జరిగింది. 5 నెలల కాలం గడిచిన తర్వాత ఇప్పుడు ఆ వ్యవస్థ లేదని చెప్పడంతో ఎవరికైనా ఆశ్చర్యకరంగానే ఉంటుంది. అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఎలక్షన్స్కి ముందు ఏం జరిగింది? వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారన్న ఉద్దేశంతో అప్పటి మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది వాళ్ళ మీద. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ విధుల నుంచి తొలగించాలని ఆయన పిటిషన్ వేయడం జరిగింది. అప్పుడు హైకోర్టు సరే ఎలక్షన్ టైం కదా, పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఎలక్షన్స్ అయిపోయేంత వరకు వాళ్ళందరినీ విధులకు దూరంగా ఉండమని ఆదేశించడం జరిగింది. అది జరిగినటువంటి విషయం. ఇప్పుడు సరే ఆ విషయం అప్పుడు వాళ్ళకి తెలియదా? ఎలక్షన్స్కు ముందు మీరు వాలంటీర్లను కొనసాగిస్తామని, కొనసాగించడమే కాదు 10,000 రూపాయలు జీతం ఇస్తామని ఎలా చెప్పినప్పుడు ఆ విషయం మీకు తెలియదా? ఇప్పుడు ఇంకా ఏమంటున్నారు? ఆ కొనసాగించడానికి అవసరమైనటువంటి జీవో లేదు అంటున్నారు. ఏం జీవోలు సార్? పనికొచ్చి పనికిరాని మీకు అవసరమైనటువంటి వాటికు రాత్రి రాత్రులే జీవోలు ఇస్తున్నారే, అలాంటి వాళ్ళ కోసం జీవో తయారు చేయలేరా? ఒకవేళ గత ప్రభుత్వం తెచ్చినటువంటి జీవో అయిపోయింది అనుకోండి దాని కాలం, ఇప్పుడు కొత్తగా మీరు జీవో తేవచ్చు కదా. ఇవన్నీ ఆలోచించకుండానే ఎలా హామీ ఇచ్చిండ్రు మీరు? ఎంత మోసం ఇది! వాళ్ళు అన్యాయం చేయడం కాదా? వాళ్ళు ఈ మధ్యకాలంలో పాపం కలెక్టరేట్ల వద్ద ధర్నా చేయడమే కాకుండా రోడ్ల మధ్య భిక్షాటన చేస్తున్నారు. ఎందుకు మీకు వాళ్ళ మీద అంత కక్ష? అంత కక్ష ఉంటే ఎలక్షన్స్ ముందే మీరు ఎందుకు చెప్పలేదు క్లియర్గా? అంటే ఎలక్షన్లలో రాజకీయంగా వాళ్ళ నుంచి మీకు కావాల్సినటువంటి ఓట్లు కావాలి కాబట్టి ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే వాళ్ళు విస్మరించుతున్నారు. ఇది మంచిది కాదు కదా. వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తెచ్చిండ్రు? తను పాదయాత్ర చేస్తున్నప్పుడు అప్పుడు మీ ప్రభుత్వంలో కొన్ని పథకాలు ప్రజలకు చేరడం లేదని, అవి ఎందుకు చేరడం లేదని వాటిని మదింపు చేసి కారణమేంది? ఆ పథకాల గురించి ప్రజలకు సరైన అవగాహన లేకపోవడం అని, ఒకవేళ అవగాహన ఉన్న వాళ్ళు ఆఫీసు వద్దకు వచ్చి వాటిని అప్లై చేసుకుని తీసుకునేంత ఇది లేదని, ఆ అవేర్నెస్ ప్రజలకు లేదని, వీటన్నిటికీ పరిష్కారంగా ఒక వాలంటీర్ వ్యవస్థని తెచ్చి ప్రతి 50 ఇండ్లకు ప్రభుత్వ పథకాలు ఏమొస్తున్నాయి, ఆ పథకాలను ఎలా అప్లై చేసుకోవాలి, ఆ పథకాలకు ఎవరు అర్హులు అనేటువంటి అన్ని విషయాలు వాలంటీర్లు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళకు బాసటగా నిలిచడానికి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ. అలాంటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా అద్భుతంగా నడిపిండు రాష్ట్రాన్ని. తర్వాత ప్రతి పథకాన్ని కూడా ఇంటి దగ్గర చేర్చడం, వాళ్ళకు విషయాన్ని చేరవేయడం చాలా సాఫీగా జరిగిపోయింది. అలాంటిది ఎలక్షన్స్ టైంలో ఆ నిమ్మగడ్డ రమేష్ గారు వేసిన పిటిషన్ మూలంగా వాళ్ళు విధులకు దూరంగా ఉండిపోతే ఆ విషయం మీరే ఏపించింది కూడా. ఒక రకంగా చెప్పాలంటే కూటమిలో ఉన్నటువంటి నాయకులే ఆయన చేత పిటిషన్ వేపించిండ్రు, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇప్పుడు అధికారం లేక వచ్చిన తర్వాత దానికి సంబంధించి జీవో లేదంటున్నారే, ఏం జీవో సార్? ఏం జీవో కావాలి మీకు? మీకు అవసరమైనటువంటి జీవులు అర్ధరాత్రులు ఇస్తున్నారే. అటువంటిది 5 సంవత్సరాలు ఒక ప్రభుత్వానికి సేవ చేసినటువంటి వాళ్ళు, అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఏదైనా ప్రభుత్వమే కదా. కానీ పార్టీలు మారాల్సిందే కానీ ప్రభుత్వం శాశ్వతంగా ఉంటుంది కదా. అలాంటి వాళ్లకు మీరు కొనసాగించడానికి ఒక జీవో తేవడానికి ఇబ్బంది లేదు, పెద్ద కష్టం కూడా కాదు. కానీ ఒక కుట్ర బుద్ధి, ఏం కుట్ర బుద్ధి? వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు అనేటువంటి భావన ఇప్పుడు కూడా మీకు ఉంది. కానీ ఎలక్షన్స్ టైంలో ఏంది, సరే ఎన్నో కొన్ని ఓట్లు రావాలి కదా అనే ఉద్దేశంతో మీరు ఆ రోజు మభ్య పెట్టిండ్రు. ఇప్పటికైనా మీరు ఏమనుకుంటున్నారు, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మనుషులని మీకు అనిపిస్తే మీ మనుషులే పెట్టుకోండి, ఎవరికి ఇబ్బంది ఏముంది? వాలంటీర్ వ్యవస్థగా మీ మనుషులనే పెట్టుకోండి. లేదు ఒక ఏదన్నా ఒక ప్రామాణికంగా విద్యార్హతలు నిర్ణయించడమా, ఒక వయసు నిర్ణయించడమా, దానికి సంబంధించి ఏదైనా కొత్త విధి విధానాలు తీసుకురండి. అంతేగాని ఏదో ఒక సాకు చూపి వాళ్ళని తీసేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఈ మధ్యకాలంలో అసెంబ్లీ సెషన్స్ జరుగుతుంటే ఒకవైపు వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా, ఆహా ఓహో అదో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టబోతున్నారు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, వైసీపీ వాళ్ళందరూ అబద్ధాలు ఆడుతున్నారు అని మళ్ళీ ఇటువైపు విమర్శలు. ఇప్పుడు ఏమైంది? ఒక రకంగా చెప్పాలంటే వాలంటీర్ వ్యవస్థ లేదు అని మంత్రి గారు స్వయంగా మండలి ప్రకటించిండ్రు. ఇంకేం చేయాలి? చేసేది ఏమీ లేదు. పాపం వాళ్ళలో కూడా చాలామంది ఎలక్షన్స్ ముందు సరే కొంతమంది జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో పార్టీకి రాజీనామా చేయడం జరిగింది, అదే పదవికి రాజీనామా చేయడం జరిగింది. చాలామంది కొనసాగినారు, చాలా తక్కువ మందే అటువైపు మాకు ఈ వాలంటీర్ వ్యవస్థ వద్దు, జగన్మోహన్ రెడ్డికి మేము ఆ బాధ్యతగా నిలబడాలని కొంతమంది మాత్రమే రిజైన్ చేయడం జరిగింది. చాలామంది కొనసాగిండ్రు. ఎందుకు కొనసాగిండ్రు? మీరు 10,000 ఇస్తారు, ఉద్యోగ భద్రత కల్పిస్తారేమో, ఆర్థిక భద్రత ఉంటుందని ఆశపడి పాపం వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలామంది మీకు ఓట్లు వేసిండ్రు. వాస్తవంగా చెప్పాలంటే ఈ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి తెచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ మీకు ఓట్లు వేసిండ్రు కూటమి ప్రభుత్వానికి వాలంటీర్లు.
అలాంటి వాళ్ళని అన్యాయం చేయాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది? వద్దు, ఇప్పుడైనా సుదీర్ఘంగా ఆలోచించి వాళ్ళకు న్యాయం చేకూరే విధంగా ఏదో ఒక రకమైన చర్య తీసుకుంటే మంచిది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ఉంటే చాలా మంచిది. చాలామంది ముసలోళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, వాళ్ళందరూ ఆఫీసుల దగ్గర చుట్టూ తిరగలేరు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు. వాళ్ళందరికీ న్యాయం చేకూరాలంటే ఇలాంటి వ్యవస్థ ఒకటి ఉండాలి. సరే, కొత్త వ్యవస్థ అలాంటిది ఏదైనా పేర్లలో తీసుకురండి, ఇబ్బంది ఏం లేదు, పేరు మార్చిన ఇబ్బంది లేదు. ఆల్రెడీ ఇప్పుడు చాలా వాటికి పేరు మార్చారు కదా, దీన్ని కూడా మార్చుకోండి, ఇబ్బంది లేదు. కాకుంటే అలాంటి వ్యవస్థ అయితే కొనసాగించండి, కొనసాగిస్తే మీకే మంచిది. లేకపోతే మీరు ఇన్ని రోజులు మభ్యపెట్టి మీరు చెప్పినటువంటి ఒక హామీని తుంగలో తొక్కడమే కాదు, జీవితాంతం గుర్తుండిపోద్ది మీకు. అలాంటి ఒక బలమైన వ్యవస్థను మీ చేతులారా మీరు తీసేస్తున్నారంటే జీవితాంతం మీరు ఆ యొక్క ఇది అనేది మీరు మోయాల్సింది వస్తుంది. అపనింద అనేది మీ నెత్తిన ఎప్పటికీ అలానే ఉండిపోతుంది. ఆలోచించుకోండి, మీ ఇష్టం.